సరే ఓకే, ఏమైందిలే ప్రాబ్లం ఏముందని చెప్పి ఒక కుక్కుని పెట్టుకున్నాము.
హ్మ్.
సో నేను మొత్తం బాక్స్ పట్టుకెళ్ళిపోతాను అనమాట.
కుక్కుని పెట్టుకుంటే టైమింగ్ ఎలా సెట్ అవుతుంది? కుక్ పొద్దున్నే వచ్చేస్తారా?
హ్మ్.
ఓకే.
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేసి తను మొత్తం పాపం వన్ అండ్ హాఫ్ అవర్ లో అన్ని కంప్లీట్ చేసి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఏం తింటారు నీలిమా జనరల్ గా? అంటే ఆర్టిస్టులు అనేసరికి డెఫినెట్ గా రైస్ తినము, ఆ, మేము మిల్లెట్స్ తింటాము, లేకపోతే కినోవా తింటాము, ఇలాంటివి చెప్తూ ఉంటారు.
<chuckles>
అసలు what is your diet?
ఆ, నేను మార్నింగ్ ఇడ్లీ, దోశ, పూరి, <chuckles> బ్రెడ్ ఇవన్నీ తింటా.
హ్మ్.
మధ్యాహ్నం చక్కగా పప్పు అన్నం, సాంబార్ అన్నం ఇవన్నీ తింటా. మంచిగా చికెన్ బిర్యానీలు తింటా, అన్నీ తింటా. నేను ఏ డైట్ ఫాలో చేయను ప్రస్తుతానికి.
హ్మ్. హ్మ్.
మధ్యలో లాస్ట్ ఇయర్ ఒక త్రీ ఫోర్ మంత్స్ ఫాలో చేశాను చాలా స్ట్రిక్ట్ గా.
వే అప్పుడు మీరు వెయిట్ గెయిన్ అయ్యారు కదా! Because of accident.
Weight gain. Yeah, because of accident steroids చాలా ఇచ్చేసారు అనమాట.
హ్మ్.
వితౌట్ my permission steroids ఇవ్వడం వల్ల నేను కంప్లీట్ వెయిట్ గెయిన్ అయిపోయాను. అండ్ హ్యూజ్ డిఫరెన్స్ వచ్చేసింది ఫేస్ లో, బాడీలో.
హ్మ్. హ్మ్.
చాలా అన్కంఫర్టబుల్ అయిపోయాను, చాలా భయపడిపోయాను యాక్చువల్లీ నేను.
హ్మ్.
సో అప్పుడు నేను ఆ, మా అక్క నన్ను కాపాడింది అనమాట, మన స్పార్క్ వినీలా అక్క.
<laughs> అది నేను కూడా విన్నాను.
<laughs>
అంటే ఆ యాక్సిడెంట్ అనేది మీకు కానీ, శ్రీవాణి గారికి కానీ ఒక ఆహ్, <tsk> అంటే అది అసలు గుర్తు చేసుకోకూడని థింగ్ అది.
అవును.
ఏదో ప్రమోషన్‌కి వెళ్తుంటే మీకు అలా జరగడం.
అవును.
అండ్ అప్పుడు ఎంత పెద్ద ఇష్యూ అయిందో మనందరికీ తెలుసు. బట్ అక్కడ శ్రీవాణి గారు అంత అయ్యారని మాకు తెలుసు కానీ ఎట్ the same time మీరు కూడా అంతే డ్యామేజ్ అయిందని నాకు తెలియదు.
ఉమ్.
బట్ వన్స్ అలా జరిగిన తర్వాత వెయిట్ గెయిన్ అవ్వడం, మళ్ళీ దాన్ని స్ట్రిక్ట్‌గా మీరు రీబ్యాక్ అవ్వడం అనేది చిన్న విషయం కాదు కదా!
అవును. <chuckles>
యాహ్! సో మీకు అది ఎలా అసలు అంటే ఆ యాక్సిడెంట్ ఆ సీన్ ఎలా అనిపించింది నీలిమా?
నేను అసలు కాన్షియస్ లో లేనండి, కంప్లీట్ కాన్షియస్ లో లేను.
హ్మ్.
మా హస్బెండే ఉన్నారు.
హ్మ్.
So she he take care everything.
అక్కడ ఏంటో వైఫ్స్ డ్యామేజ్ అయ్యారు, హస్బెండ్స్ లక్కీగా.
లక్కీ. నేను అదే అనుకుంటాను, నిజంగా నా పూజలు చాలా ఫలించాయని. మా ఆయనకు కానీ మా బాబుకి కానీ not even not even చిన్న స్క్రాచ్ కూడా లేదు.
సో ఇప్పుడు జనరల్ గా అది అయిన తర్వాత బాబు అండ్ మీరు
బాబుకి మా ఆయనకి అసలు ఏం జ- అంటే ఆయనకి కొంచెం ఇట్లా షోల్డర్ దగ్గర అవి తగిలాయి, బట్ మేజర్ గా ఏం తగలేదు. బాబుకైతే అసలు ఏం అవ్వలేదు. నేను అదే షా అంటే ఎట్లా అంటే నిజంగా గా- దేవుడు ఉన్నాడు అనేది మనం ఊరికే మాట అంటాం కానీ నిజంగా అనిపించింది నాకు. అంత మేజర్గా అయినా మా ఆయనకి చిన్న చిన్న దెబ్బలతో పోయింది, మా బాబుకి అసలు ఏం జరగకపోవడం నిజంగా ఏ ఏ దేవుడో కాపాడాడు.
హ్మ్. అది ఒక్కసారి సీన్ రివర్స్ లో చూసుకుంటే అక్కడ జెంట్ కాబట్టి లక్కీలీ మిమ్మల్ని సేవ్ చేయగలిగారు.
ఉమ్. అవును అవును.
అదే అక్కడ లేడీ అయితే ఎంత పానిక్ అయిపోతారు ఆ సిట్యుయేషన్.
అమ్మో అసలు నేనేం చేయగలను అనేది నాకు తలుచుకుంటేనే చాలా భయమేస్తుంది అసలు.
అవును. <chuckles>
అమ్మో అసలు నేను ఊహించలేను.
హ్మ్.
I can't imagine.
హ్మ్.
My God.
But it's okay. Overall గా ఏ- అందరూ సేఫ్ అక్కడ, ఆవిడ సేఫ్, మీరు సేఫ్, మొత్తం అంతా ఇప్పుడు ఆ, చాలా తక్కువ టైంలో రికవరీ అయ్యారు, హ్యాపీ.
Yeah! Yes.
మళ్ళీ మీ షూట్స్ కి మీరు వెళ్తున్నారు, అంతా బాగుండింది.
Yeah! అవును.
సో వెయిట్ లాస్ ప్రాసెస్ లో ఏం చేశారు చెప్పండి?
హుహు. నేను ఇట్లానే బాగా వెయిట్ పుట్ ఆన్ అయిపోయాను.
హ్మ్.
ఇంట్లో ఏవో నాకు తెలిసినంత వరకు, నాకు నాలెడ్జ్ ఉన్నంత వరకు డైట్స్ చేస్తున్నా.
హ్మ్.
అప్పటికి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి చేస్తున్నా. చేస్తుంటే అప్పుడు అన్ని రిపోర్ట్స్ మళ్ళీ తీస్తారు కదా ఫిఫ్టీన్ డేస్ తర్వాత, అంత రిపోర్ట్స్ తీసేటప్పుడు ఇట్లా ఫ్యాటీ లివర్ ఉన్నది అని చెప్పేసి అన్నారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అసలు నేను ఒక పిచ్చిదా, నాకు అసలు ఐడియా కూడా లేదు ఫ్యాటీ లివర్ అంటే ఏంటో కూడా, నాకు నాలెడ్జ్ కూడా లేదు లిటరల్.
<laughs> అప్పుడప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం కూడా మంచిది. ఏది డేంజర్ ఏది కాదు అని తెలుస్తుంది.
తెలుస్తుంది. నాకు తెలీదు అదేదో డేంజర్ అనేసి అనుకున్నా.
ఆ!
ఎందుకు అనుకున్నా అంటే నాకు డాక్టర్ అట్లా చెప్పారు.
హ్మ్.
ఆ సర్టైన్ డాక్టర్ నాకు మీకు ఫ్యాటీ లివర్ ఉంది, తర్వాత మీరు చచ్చిపోతారు, తర్వాత మీకు ఇట్లా కుళ్ళిపోతుంది లివర్, మీకు ఆ తర్వాత ఆ అట్లా చెప్పారనమాట.
ఏంటి ఫ్యాటీ లివర్?
ఏవో బొమ్మలు అవన్నీ పెట్టి అట్లా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పగానే I was panic. ఏం చేయాలి ఏం చేయాలని ఆ, ఉన్నారులేండి, నేమ్స్ ఎందుకు కానీ పెద్ద హాస్పిటల్, చాలా పెద్ద హాస్పిటల్, ఒక రెప్యుటేటెడ్ హాస్పిటల్లో.
ఎవరంత గొప్ప డాక్టర్ అసలు? ఆ, ఓకే. ఇవాళ రేపు ఆర్ఎంపీ డాక్టర్స్ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా వీటి గురించి.
ఒక రెప్యుటెడ్ హాస్పిటల్ అయినా నాకు కూడా ఉండాలి బుద్ధి. నేను ఎంత చదువుకున్నా నైన్ ఫ్యాటీ లివర్ గురించి అంత భయపడడం, అట్లీస్ట్ గూగుల్ చేయాల్సింది.
ఉమ్,
ఇంకా అప్పుడే యాక్సిడెంట్ అయింది, ఇంకా నేను మేము అవే తేరుకోలేదు, సడన్ గా ఇదేదో వచ్చింది, ఇంకేదో చెప్తున్నారు డాక్టర్స్ అంటే నేను పానిక్ అయ్యా.
ఉమ్, ఉమ్,
ఇంకా ఆ ప్రాసెస్ లో అప్పటికి ఇన్ని టాబ్లెట్స్ ఇస్తే నేను వాడుతున్నా, ఒక త్రీ ఫోర్ డేస్ వాడే, ఆ, నా వల్ల కాదు ఇది ఇది అన్- అనుకున్నాను.
ఉమ్,
సో అనుకోకుండా ఇట్లా చిన్న గెట్ టుగెదర్ లా ఉంటే, సారీ ఫ్యామిలీ ఫంక్షన్ ఏదో ఉన్నది అనుకుంటాను, అప్పుడు నేను వినీల్ అక్కని మీట్ అయ్యా.
ఉమ్.
మీట్ అయినప్పుడు డల్ ఉన్నా అనమాట. ఎందుకు ఇట్లా డల్ ఉన్నావు, ఓకేనా హెల్త్ ఓకేనా అంటే, ఇలా ఫ్యాటీ లివర్ ఉన్నదని వచ్చింది అక్క అదంటే, అయ్యో పిచ్చిదానా రా మన దగ్గరికి, నా దగ్గర రా, ఏ ఫ్యాటీ లివర్ ఉండదు ఏముండదు, మొత్తం సెట్ చేస్తా, నువ్వు మెడికేషన్ అంతా నీకు అంటే యాక్సిడెంట్ సంబంధించిన మెడికేషన్ అంతా అయిపోయింది కదా నీకు అంటే, అయిపోయింది అక్క అన్న.
ఆ, Hmm.
సరే అయితే నేను మంచి డైట్ ఇస్తాను నీకు, ఖచ్చితంగా ఫాలో చేయి, ఎవ్రీథింగ్ is normal అని చెప్పేసి చెప్పారు.
ఉమ్,
సో ఆమె దగ్గరికి వెళ్ళక ముందే నేను రిపోర్ట్స్ అన్ని తీసుకొని బ్లడ్ టెస్ట్లు అన్ని చేసుకొని వెళ్ళాను.
ఉమ్,
టూ మంత్స్ అక్క ఇచ్చిన మొత్తం యాజ్ it is follow చేశా.
ఉమ్.
నేను భయపడ్ భయ- భయపడడం వల్ల నేను యాజ్ it is follow చేశాను. అలా ఫాలో చేయడం వల్ల తను ఇంకా చెప్పలేదు నాకు, నీ కోర్స్ కంప్లీట్ అయింది ఒకసారి నువ్వు మళ్ళా బ్లడ్ టెస్టులు చేయించుకొని చెప్పలేదు. నాకే ఆత్రం వేసి ఒక వన్ వీక్ ముందే అసలు ఏం జరుగుతుంది బాడీలో, ఏం జరుగుతుంది, తగ్గిందా లేదా అని మనకు ఆత్రం ఎక్కువ.
అదే బా- అది భయం కూడా ఉంటది కదా, అమ్మో, ఏం చేస్తున్నాను ఇంకేం,
ఆ, భయం. మా బాబు చిన్నోడు, ఇంకా మేము ఇంకా చిన్నోడు, ఇంకా ఇప్పుడే నేను పోతే ఎట్లా చేయాలి,
ఏంటి ఫ్యాటీ లివర్ కి పోతారా? ఓకే.
అప్పుడు మైండ్ సెట్ మరి అట్లా అనేసి అంటే ఒక వన్ వీక్ ముందే రిపోర్ట్స్ అన్ని తీసుకుని ఫటా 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 అక్కకు పంపించా.
ఉమ్, ఉమ్.
ఏ ఎందుకు ఇప్పుడు తీసుకున్నా అంటే, అక్క చూడక్క తగ్గిందా తగ్గిందా అంటే, ఫస్ట్ రా నా దగ్గరికి అంది. వచ్చి మొత్తం చూపించింది, no cholesterol, no fatty liver, everything is normal. నేను చూసి షాక్ అయిపోయా రిపోర్ట్స్.
<laughs>
అక్క నేనేం చేయలేదు అక్క, మీరు చెప్పినవి తిన్నాను అంతే, నేనేం చేయలేదు అంటే she was also so happy.
ఉమ్, Um.
మొత్తానికి అలా సెట్ అయిపోయింది హెల్త్.
అది ఆవిడ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ప్రేమ గారితో మీ ఇద్దరు కలిపి ఒక ఇంటర్వ్యూ చేశారు కదా, అందులో చూసా.
అవును, అవును.
అండ్ వినీల గారు నాకు కూడా చెప్పారు ఒకసారి ఇలానే ఉంటే, బా అసలు ఈ మధ్యకాలంలో నేను బాగా పానిక్ అయిపోయాను, ఒక అమ్మాయి చూడడానికి ఏమో పెద్ద అన్ని తెలిసిన దానిలా కనిపిస్తుంది, కానీ అసలు she so innocent about her health, fatty liver కి భయపడిపోయింది పిచ్చి పిల్ల అది ఇది అని చెప్పేసి చెప్పారు ఆవిడ.
అవును.
అంటే నేను అనుకున్నా, అమ్మో ఫ్యాటీ లివర్ గురించి తెలియదా, నాకు కాల్ చేసినా నేనైనా చెప్పండి.
అంటే నా బ్యాక్ అండ్ మైండ్ లో ఏమైందంటే యాక్సిడెంట్ అయింది, మెడికేషన్స్ తీసుకుంటున్నాను, స్టెరాయిడ్స్ ఎక్కిచ్చారు, సో ఇదంతా కలిసి ఏం జరిగిపోతుందో బాడీలో అని ఒక తెలియని ఒక భయం స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఆ భయం దీనికి యాడ్ అయిపోయింది అట్లా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.